హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా రెడీ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు అందరు రెడీమేడ్ వాడుతున్నారు కదా, అలా కాకుండా ఇలా ఫ్రెష్గా చేసుకుంటే ఎప్పటికప్పుడు నాన్ వెజ్లోకి చాలా బాగుంటుంది. చూడండి, ఇవి వెల్లుల్లిపాయలు, 100 గ్రాములు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని తర్వాత ఇదిగోండి అల్లం, ఇది అల్లం అంతా పీల్ చేసేసుకొని క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కోసుకొని వేసుకుంటే బాగుంటుంది. తర్వాత నేను కొంచెం దాల్చిన చెక్క, ఇవిగోండి లవంగా, ఇవిగోండి యాలకులు, కొంచెం ఎండు కొబ్బరి, బాగుంటుంది టేస్ట్. దీంతోపాటు కొంచెం మనం ధనియాలు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం ధనియాలు ఇలా ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మిక్సీ వేసాక ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఉంటుంది. ఇది చాలా ఫ్రెష్గా మనం కర్రీస్లోకి ఎప్పటికప్పుడు పట్టేసి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మంచి స్మెల్ వస్తాయి కర్రీస్. అసలు నాన్ వెజ్ కర్రీస్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు అన్నీ అందరూ రెడీమేడ్ వాడుతున్నారు కదా, ఇప్పుడు పిల్లలకైతే అసలు ఇక రెడీమేడే కదా, అందుకని చెప్పి ఇలా అల్లం వెల్లుల్లి కొంచెం ధనియాలు లవంగాలు యాలకులు దాల్చిన చెక్క అన్నీ వేసి కొంచెం ఎండు కొబ్బరి. ఇది నిల్వ ఉండాలంటే దీంట్లో కొంచెం సాల్ట్ కలిపి వేసుకుంటే ఇంకా మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.